ఓం శ్రీ మాత్రే నమః. ఈ 2025వ సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది? వైకుంఠ ఏకాదశి ఎలా జరుపుకోవాలి? ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి జరుపుకునే వాళ్ళు కొన్ని నియమాలు పాటించాలి. అవేంటో చూద్దాము. 2025వ సంవత్సరంలో జనవరి నెలలో, అంటే ఈ నెలలోనే 10వ తారీఖు శుక్రవారం నాడు వచ్చింది. ఆ రోజునే వైకుంఠ ఏకాదశి జరుపుకోవాలి. మనకు ఒక సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి నెలలోనూ 2 ఏకాదశులు ఉంటాయి. శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి. అధిక మాసం గనక వస్తే ఇంకా 2 ఏకాదశులు ఎక్కువ వస్తాయి. 24 ఏకాదశులు చేయలేని వాళ్ళు ఈ వైకుంఠ ఏకాదశి చేస్తే 24 ఏకాదశులు చేసినటువంటి ఫలితం వస్తుంది. అన్నిటికంటే గొప్పదైన వ్రతం ఏదన్నా ఉంటే ఏకాదశి వ్రతం. అన్ని వ్రతాలు చేసి ఏకాదశి వ్రతం చేయకపోతే ఏ వ్రతం ఫలితం కూడా రాదు. అదే ఏకాదశి వ్రతం ఒక్కటి చేసి ఏ వ్రతం చేయలేదనుకోండి, అన్ని వ్రతాల ఫలితం ఏకాదశి వ్రతం ఇవ్వగలుగుతుంది. మన శాస్త్రంలో ఉపవాసం అని చెప్పింది కేవలం ఏకాదశికి మాత్రమే. ఉపవాసం అంటే ఏమిటి? అసలు ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటము. ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా ఉండటము. ఏ ఉపవాసానికైనా ఇదే నియమం. చాలామంది ఏం చేస్తారంటే కటిక ఉపవాసం అని చెప్పి నీళ్లు కూడా స్వీకరించట్లేదు అని చెప్తారు. ఉపవాసం ఉన్నవాళ్ళు టీవీ దగ్గర కూర్చొని సీరియల్స్ పొద్దున్నుంచి సాయంత్రం దాకా సినిమాలు అవి ఇవి చూస్తారు. కానీ అలా కాకుండా ఉపవాసం ఉన్నవాళ్ళు భగవన్ నామస్మరణ చేసుకోవాలి, కీర్తనలు చేసుకోవాలి, భగవద్గీత వినాలి, గుడికి వెళ్ళాలి, విష్ణు సహస్రనామం అవన్నీ చదువుకోవడం కానీ, చదవటం రాని వాళ్ళు విన్నా కూడా చాలా ఫలితం వస్తుంది. ఇవన్నీ చేసుకుంటూ భగవంతునికి ఉపవాసం అంటే ఉపవాసం చేసే ఏకాదశి రోజు ఏం చేయాలంటే కృష్ణ సేవ చేసుకోవాలి. కృష్ణునికి తులసి దళాలతో పూజ చేసుకోవాలి. ఏకాదశి రోజు ఉపవాసం ఉండేవాళ్ళు ఆహార నియమం పాటించాలి. ధాన్యంలో ఏకాదశి నాడు పాప పురుషుడు ఉంటాడు అని చెప్తారు. ధాన్యం అంటే రైస్, పప్పులు, గోధుమలు, వరి వీటన్నింటిలో అన్నమాట. కాబట్టి ఆ రోజు వీటన్నిటికీ దూరంగా ఉండాలి. మరి ఏం తినాలి అంటే పాలు, పండ్లు, తర్వాత ఇవి తిన్నా శరీరం సహకరించని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏదైనా సగ్గుబియ్యం, కొర్రలు ఇలాంటివి కొన్ని కొన్ని ఏకాదశి రోజు స్వీకరించవచ్చు.
అది కూడా లైట్‌గా తీసుకోవాలి. ఏదో ఒక రకం చేసుకొని, చాలా తక్కువ మోతాదులో ఆహారం తీసుకొని భగవన్ నామస్మరణ చేసుకోవాలి. భగవంతుడి ధ్యానంలో ఉండాలి. ఆలయానికి వెళ్ళాలి. భగవంతుని సేవ చేసుకొని, భగవంతునికి దగ్గరగా ఉండటమే ఏకాదశి నియమం. కొంతమంది కట్టిక ఉపవాసం ఉంటారు. నీరు కూడా స్వీకరించరు. దాన్ని కటిక ఉపవాసం అంటారు. దాన్ని నిర్జల వ్రతం అని కూడా అంటారు. అంత కటిక ఉపవాసం చేయాలంటే అందరి వల్ల కాదు కాబట్టి, అది ఉండగలిగే వాళ్ళు ఉండవచ్చు, చాలా మంచిది. చేయలేని వాళ్ళు శరీరాన్ని కష్టపెట్టుకుంటూ అసలు చేయకూడదు. ఏదో ఒకటి పాలు గాని, పండ్లు గాని తీసుకుంటూ కూడా భగవంతునికి దగ్గరగా ఉండటమే. భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఏకాదశి ఉపవాసం చేసుకోవచ్చు. ఏకాదశి వ్రతం అంటే ఉపవాసం నిష్టగా ఉండి చేయటమే ఏకాదశి వ్రతం అంటారు. సంవత్సరం పాటు అన్ని ఏకాదశులు ఉండగలిగితే దానికంటే గొప్ప వ్రతం ఇంకొకటి లేదు. ఏకాదశి వ్రతం చేస్తే భగవంతుని పూర్తి అనుగ్రహం మన మీద ఉంటుంది. కాబట్టి ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే అద్భుతమైన ఆ భగవంతుని కృపా కటాక్షాలు మన మీద ఉంటాయి. ఆ భగవంతుని అనుగ్రహం మన మీద ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజు భాగవతం చదువుకోవాలి. విన్నా పర్వాలేదు. కీర్తనలు చేయాలి. ఆలయానికి వెళ్ళాలి. కృష్ణునికి తులసితో అర్చన చేసుకోవాలి. ఇవన్నీ ఏకాదశికి చాలా మంచిది. వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఈ నియమాలన్నీ పాటిస్తూ ఈ వైకుంఠ ఏకాదశికే కాదు, అన్ని ఏకాదశులకు వర్తిస్తాయి. అన్నిటికంటే ముఖ్యమైనది భగవన్నామస్మరణే. భగవంతునికి దగ్గరగా ఉండటమే. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమో.